Hi guys, this Dastagiri from KKDN FARMS. ఈరోజు ఒక 2 మంత్స్ నిండిన పిల్లలు అయితే తీసుకొని రావడం జరిగిందండి సేల్కి. 2 నెలలు కంప్లీట్ అయిన ఒక 10 పిల్లలు అయితే సేల్కి తీసుకొని రావడం జరిగింది. మొత్తం 10 పిల్లలు 2 నెలలు కంప్లీట్ అయినవి, 2 టాప్ క్వాలిటీ అండి. మీకు వీటికి సంబంధించిన బ్రీడర్ కూడా మీకు చివరిలో ఫోటో అయితే పెట్టడం జరిగింది, చూడండి. మన మెయిన్ అబ్రాస్ బ్రీడర్కి వచ్చిన అవుట్పుట్ అండి ఇది. చాలా బాగా వచ్చాయి అవుట్పుట్ అయితే, చాలా హెల్తీగా యాక్టివ్గా ఉన్నాయి. 2 మంత్స్ లోపు ఏవైతే వ్యాక్సిన్లు వేయాలో అన్నీ వేసి కంప్లీట్ చేస్తున్నామండి. ఇవైతే ఆంధ్ర, తెలంగాణ ఎక్కడికైనా ట్రాన్స్పోర్ట్ చేయడం జరుగుతుంది సేఫ్గా. ట్రాన్స్పోర్టేషన్ అనేది ఈ పిల్లలు మాత్రం ఫ్రీ అండి. ఈ బ్యాచ్ వరకు ఫ్రీ. ఎవరైనా 10 పిల్లలు ఆర్డర్ చేసుకున్నట్లయితే ఆంధ్ర, తెలంగాణలో ఎక్కడికైనా ఫ్రీగా ట్రాన్స్పోర్టేషన్ చేయడం జరుగుతుంది సేఫ్గా. ఓకేనా? వీటి ధర విషయానికి వస్తే ఒక్కొక్క పిల్ల 1000 రూపాయలు పడుతుందండి. మొత్తం 10 పిల్లలు, 10 పిల్లలు ఆర్డర్ పెట్టుకుంటే ఫ్రీగా ట్రాన్స్పోర్టేషన్ చేయడం జరుగుతుంది. ఆంధ్ర, తెలంగాణ పాసిబుల్ ఏరియాస్కి పంపించడం జరుగుతుందండి. పిల్లలు అయితే చాలా హెల్తీగా ఉన్నాయండి, చాలా యాక్టివ్గా ఉన్నాయి. మీరు చూడొచ్చు వీడియోలో క్లియర్గా ఫోటోలు వీడియోలు అనేది పెట్టడం జరిగింది. 2 టాప్ క్వాలిటీ పిల్లలు అండి. ఎవరికైనా ఒక చిన్న బ్యాచ్ తీసుకొని పెంచుకుందాం అనుకునే వాళ్ళకి రీజనబుల్ రేటు, క్వాలిటీ కూడా చాలా బాగున్నాయండి. మీరు ఒకటి రెండు సార్లు చెక్ చేసుకొని తీసుకోవచ్చు. చూడండి వీడియోలో మొత్తం కక్కిరి పిల్లలు ఉన్నాయి, సేతువా పిల్లలు ఉన్నాయి, రసంగి పిల్లలు ఉన్నాయి, డేగ పిల్లలు ఉన్నాయి, అన్నీ ఉన్నాయండి. కాకులు ఉన్నాయి, అన్నీ ఉన్నాయి. మీరు ఒకసారి రెండు సార్లు చెక్ చేసుకొని తీసుకోవచ్చు. అబ్రాస్ కూడా చూపించడం జరిగింది, బ్రీడరు, మెయిన్ బ్రీడరు. ఓకే అండి, thank you.